ఈరోజు మోడీ గారు ఆదిలాబాద్లో ఒక సభ పెట్టారు. ఒకటేమో అనేక ప్రాజెక్టులను మేము ప్రారంభిస్తామని చెప్పేసి సభ పెట్టిండ్రు. అదేవిధంగా ఇంకొకటి బీజేపీ ఎన్నికల సభ ఒకటి పెట్టడం జరిగింది. ఆ సభలో భారతదేశ ప్రధానమంత్రి గారు, బీజేపీకి చెందిన మోడీ గారు, అదేవిధంగా ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాయి బలాయి చేసుకున్నట్టే అనిపించింది. వారు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ప్రధాని మోడీ గారు నా యొక్క పెద్దన్న, నేను బడేబాయ్, మాకు బడేబాయ్ అని చెప్పారు. వారు చోటేబాయ్ అని చెప్పారు. ఈ బడేబాయ్ చోటేబాయ్ సంబంధం అనేది ఈ ఎన్నికల ముందు ఇంతకుముందు చాలా తక్కువగా రహస్య ఒప్పందాలు ఉండేది. ఇవాళ మాత్రం బయటికే వారిద్దరు మాట్లాడిన తర్వాత వాళ్ళ ముఖ కవలికలు, వాళ్ళ యొక్క సంతోషం చూస్తున్నట్లయితే బీజేపీ కాంగ్రెస్ యొక్క చీకటి ఒప్పందం తెలంగాణలో ఇవాళ బయటపడింది. ఇవాళ వారు మాట్లాడుతూ చాలా వరకు గవర్నర్ గారిని మిగతా వాళ్ళందరినీ కూడా మేము అందరం కూడా కలిసిపోయి ఉన్నట్టే ఉందని చెప్పారు. వాస్తవమే. ఇవాళ బీజేపీకి చెందిన గవర్నర్ గారు BharatRashtraSamithi ప్రభుత్వం యొక్క క్యాబినెట్ ఆమోదించిన ఇద్దరు ఎమ్మెల్సీలను నామినేట్ చేయాల్సింది రాజకీయ రంగు పులిమి, వాళ్ళు రాజకీయ పార్టీలకు చెందిన వారని చెప్పి ఇవాళ దాసోజు శ్రవణ్ కుమార్ని అదేవిధంగా సత్యనారాయణ గారిని రిజెక్ట్ చేశారు, పక్కన పెట్టారు, తిప్పి పంపారు. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రాజకీయ పార్టీ స్థాపించిన కోదండరామ్ గారిని మరొకరిని మాత్రం వారు ఆమోదం తెలపడం అని చెప్పేసి వారి యొక్క ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది. అంటే ఈ ద్వంద్వ ప్రమాణాలు దేన్ని సూచిస్తున్నాయి? ఇవాళ బీజేపీ కాంగ్రెస్ యొక్క చీకటి ఒప్పందాన్ని తప్ప మరొకటి కాదు. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి మాకు అవసరాలు ఉన్నాయి అని చెప్పేసి ఎప్పుడన్నా లోన్ కోసం అడిగితే ఈ పది సంవత్సరంలో ఏనాడు కూడా లోన్ ఇవ్వలే, బాగా తిప్పలు పెట్టిండ్రు. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అడగగానే ప్రత్యేక అనుమతి ఇచ్చి పదమూడు వేల కోట్లను అప్పు తీసుకోవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇలా అనుమతి ఇచ్చింది, ప్రత్యేక అనుమతి ఇచ్చింది. మరి ఈ యొక్క ఒప్పందాన్ని ఏమనుకోవాలి?
అంతేకాదు, గత నెల రోజులుగా మనం ఇక్కడ హైదరాబాద్లో లేకపోతే చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలో కానీ నల్లగొండ, సూర్యాపేట, భువనగిరి, వనపర్తి, మహబూబ్ నగర్ అనేక మున్సిపాలిటీల్లో ఇవాళ కాంగ్రెస్ బీజేపీ యొక్క చీకటి ఒప్పందం అనేది బయటపడతా ఉన్నది. వాళ్ళు అవిశ్వాసాలు పెట్టడం, ఒకరు చైర్మన్ తీసుకోవడం, ఇంకొకరు వైస్ చైర్మన్ తీసుకోవడం, వాళ్ళ యొక్క చీకటి ఒప్పందంలో భాగంగానే మాత్రం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, మనం గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నిజామాబాద్ పార్లమెంట్లో బీజేపీని గెలిపించడానికి అని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ చీకటి ఒప్పందంతో ఇవాళ డిపాజిట్ కోల్పోయింది. అదేవిధంగా కరీంనగర్లో బీజేపీని గెలిపించడం కోసం తన డిపాజిట్ కూడా కోల్పోయింది. హుజురాబాద్ ఎన్నికల్లో మూడు వేల ఓట్లతో పూర్తిగా బీజేపీని గెలిపించడానికి సహాయం చేసింది. మునుగోడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోయింది. అంటే వీటన్నిటికీ ఏమి సూచికలు? ఇవన్నీ కూడా అంటే గత పార్లమెంట్ ఎన్నికల నుంచి వెళ్ళి మధ్యలో జరిగిన ఉప ఎన్నికల వరకు అన్నిట్లో కూడా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ ఇక్కడ మిలాఖత్ ఏమున్నది, చీకటి ఒప్పందం ప్రకారమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా డిపాజిట్ కోల్పోవడం జరిగింది. ఈనాడు జరుగుతున్న మున్సిపాలిటీలు కానీ లేక కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళ యొక్క తాల్మేలు చూసినట్లయితే వారు చెప్పింది బడే బాయ్ చోటే బాయ్ బాగా ఉన్నది. ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ అర్థం చేసుకుంటూ ఉన్నారు. మేము అడిగేది ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఒకటే, మీ యొక్క ప్రధానమంత్రి గారిని ఒక్క మాట కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనరు, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా అనరు. కానీ ఒంటికాల మీద ఇలా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారి మీద లేస్తారు. రాహుల్ గాంధీ గారేమో కాంగ్రెస్ విధానాన్ని తూర్పాట పడుతుంటారు, అదేవిధంగా మోడీ గారినేమో సరిగా చేయట్లేదని చెప్పేసి వారు అంటుంటారు. ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలంగాణలో దానికి భిన్నంగా ఉన్నది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తూ అక్కడ మోడీ గారిని తిడుతున్న సందర్భంగా, అదేవిధంగా మోడీ గారి యొక్క సంబంధం అదానితో ఎటువంటి సంబంధం అని వారు తిడుతున్న సందర్భంగా అదాని గారిని క్రానీ క్యాపిటలిస్టు, అతనికి మనం ఒప్పజెప్పినట్లయితే భారతదేశం మొత్తం కూడా ఇప్పటికే కునారిల్లింది, కాబట్టి ఇది మోడీ గారికి అదాని గారికి చీకటి ఒప్పందం ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న సందర్భంగానే అదే సమయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా అదే అదాని గారితో రేవంత్ రెడ్డి గారు ఎంఓయూ చేసుకొని వారితోని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాడు. అంటే ఏది కరెక్టు?
కాంగ్రెస్ భారతదేశ నాయకుడు మా యొక్క ఆశాజ్యోతి అని చెప్తున్న రాహుల్ గాంధీ చెప్పింది కరెక్టా, లేక రాష్ట్ర కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టా? వాళ్ళు అదాని వద్దు అంటారు, ఈయన అదాని ముద్దు అంటాడు. ఏది కరెక్ట్? కాబట్టి ఇది ప్రజలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సేమ్ కాంగ్రెస్ దేశంలో మోడీ గారిని తూర్పారబడుతుంటారు, బీజేపీ విధానాలను తూర్పారబడుతుంటారు, గుజరాత్ మోడల్ని తిడతా ఉంటారు, గుజరాత్ మోడల్ పనికిరాని మోడల్ అని చెప్పి చెప్తారు. అదే గుజరాత్ మోడల్, గుజరాత్ అభివృద్ధి మాకు కూడా కావాలని చెప్పి ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్పింది. అంటే ఇవాళ గుజరాత్ మోడల్ని, గుజరాత్ అభివృద్ధిని మీరు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ కాంగ్రెస్ స్వీకరిస్తుందంటే మీరు ఇలా బీజేపీ విధానాలను సహకరిస్తున్నట్టే, మోడీ ముందు మోకరిల్లుతున్నట్లే, మీ రాహుల్ గాంధీని విభేదిస్తున్నట్లే, మీ కాంగ్రెస్ విధానాలను విభేదిస్తున్నట్లే. ఎందుకంటే వారు చెప్పినట్లు గుజరాత్ మోడల్ ఫెయిల్యూర్ మోడల్ అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తారు, గుజరాత్ మోడల్ నాకు కావాలని రేవంత్ రెడ్డి గారు చెప్తారు. అందుకోసం అని చెప్పేసే వారు అదానీని వద్దు అని వారు అంటారు, అదాని నాకు ముద్దు అని వీరు అంటారు. గుజరాత్ మోడల్ ఫెయిల్యూర్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటారు, గుజరాత్ మోడల్ మాకు అనుసరణీయం అని చెప్పి ఇలా రేవంత్ గారు రెడ్డి గారు చెప్తారు. అందుకే ఇక్కడ వారక్కడ ఏదైతే నై అని వాళ్ళంటే ఈయన జై అని వీరు అంటారు. వారు కేంద్ర ప్రభుత్వ విధానాలకు నై అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తారు, వీరు కేంద్ర ప్రభుత్వ విధానాలు జై అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తారు. కాబట్టి ఇక్కడున్న రాష్ట్ర కాంగ్రెస్ కానీ రేవంత్ రెడ్డి గారు తన యొక్క ఆర్ఎస్ఎస్ మూలాలకు పోయి వారికి ఇలా మోడీ గారు మోక మోకరించడం అనేది ప్రజలందరూ కూడా గమనించిండ్రు. మీ యొక్క ఒప్పందాన్ని కూడా మొత్తం కూడా గమనించిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎన్నికల ప్రణాళికలోనే పెట్టిండ్రు, మేము పాలమూరు రంగారెడ్డికి ఖచ్చితంగా జాతీయ హోదా తీసుకొస్తామని చెప్పి చెప్పారు. జాతీయ హోదా గురించి అడిగే ధైర్యం రేవంత్ రెడ్డి గారికి లేదు మోడీ ముందు. ఇచ్చే మనసు ఇవాళ మోడీ గారికి లేదు. వీరు అడగరు, వారు ఇవ్వరు, వీరు భయపడతారు, వారు ప్రేమ చూపరు. ఇది ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మోడీ గారికి ఉండే సంబంధం. కాబట్టి ఖచ్చితంగా నిజంగా మీరు మీ యొక్క మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మీకు ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి పోలవరంకి ఇచ్చినట్టు జాతీయ హోదా తేండి, మీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్లు. అదేవిధంగా కర్ణాటకకి ఏ విధంగానైతే ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చిండ్రో ఆ విధంగా తీసుకొని రండి. మన పక్కనున్న కర్ణాటకకు జాతీయ హోదా ఇస్తారు, మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్కి జాతీయ హోదా ఇస్తారు. మన దగ్గర మీరు అడగడానికి ఎందుకు భయపడుతున్నారు, వాళ్ళు ఇవ్వడానికి ఎందుకు ప్రేమ చూపించట్లే? ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు, మొదటి రోజునే నేను జీతాలు ఇస్తున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కొంతమందికి జీతాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా వాట్సాప్లో పెట్టి పెద్దగా చెప్తున్నారు. మరి ఇవాళ నిన్ననే మీరు చూశారు, పల్స్ పోలియో వేశారు. నేషనల్ హెల్త్ మిషన్ కింద చాలామంది పనిచేస్తున్నారు, వాళ్ళకి ఇప్పటిదాకా డబ్బులు రాలే. వన్ జీరో ఎయిట్ ఉద్యోగులకు డబ్బులు రాలే. మూడు నెలల నుంచి వెళ్ళి మాకు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి నిన్న పల్స్ పోలియో వేస్తూ నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని నిరసన తెలియజేశారు ఆ ఉద్యోగులు. వారికి దయచేసి మూడు నెలల నుంచి వెళ్ళి ఉద్యోగాలు పడతా ఉద్యోగులకు జీతాలు పడతలేవు, దయచేసి వేయండి. ఇవాళ నరేగా కింద వర్క్ చేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్స్ రెక్కాడితే కానీ డొక్కాడని చిరు ఉద్యోగులు, వాళ్ళు మూడు నెలల నుంచి వెళ్ళినంత వరకు వాళ్ళ ఉద్యోగులకు జీతాలు రాలే, దయచేసి వాళ్లకు వేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ఇక్కడ వారు చెప్పే మాటలు ఇవి చూసినట్లయితే తెలంగాణ ప్రజల చెవుల్లో పెద్ద క్యాలీఫ్లవర్ పెట్టిండ్రు. ఇవాళ మోడీ గారు వచ్చి తీయని మాటలు చెప్పి వారు కమలం పువ్వు పెట్టిండ్రు. వారు క్యాలీఫ్లవర్ పెడితే వీరు కమలం పువ్వు పెట్టిండ్రు తెలంగాణ ప్రజల చెవుల్లో. వారు ఇంకోటి మాట మాట్లాడుతున్నారు మోడీ గారు, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి లేదు అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా వాళ్ళ జలశక్తి మంత్రి చెప్పారు. మరి జలశక్తి మంత్రి చెప్పింది పార్లమెంట్లో చెప్పింది నిజమా, లేకపోతే మోడీ గారు చెప్పింది నిజమా అని చెప్పేసి ఇలా ప్రజలు ఆలోచించాలి. మోడీ గారి క్యాబినెట్ చెప్పింది పార్లమెంట్లో చెప్తారు. ఎన్నికలు వచ్చినాయి కదా అని ఎన్నికల సభలో మరొకటి మాట్లాడితే ప్రజలు నచ్చరు, మెచ్చరు, అది కరెక్ట్ కాదు. అదే అన్నారు. ఓకే, కాళేశ్వరంలో వంద కాంపోనెంట్లో ఒక కాంపోనెంట్ అయిన మేడిగడ్డ దగ్గర ఎనభై ఆరు పియర్స్ ఉంటే ఒక్క పియర్లో కొద్దిగా కుంగుబాటు జరిగింది వాస్తవం, దాన్ని నిపుణులు రావాల్సింది వాస్తవం. ఆ నిపుణుల్ని మీరు పంపించరు, ఆ నిపుణులతోని పరీక్ష చేయరు. మీరు మాత్రం మొట్టమొదటి ఒక స్టేట్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినానే వీళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అక్కడనే ఇలా కేంద్ర ప్రభుత్వం యొక్క బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ వీరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తాల్మేల్ అనేది క్లియర్గా అవుపడతా ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరగలేదని పార్లమెంట్ సాక్షిగా చెప్పిన జలశక్తి మంత్రి వాస్తవంగా చెప్పారు వారు. అదేవిధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ టీంను పంపించి ఏదైతే చేయాలనో మూడు నెలలుగా తాత్సారం చేసి ఇంకా నాలుగు నెలలు తీసుకుంటామని వాళ్ళు చెప్పారు. మూడు నెలల నుంచి ఏం చేసిందని ఇలా ప్రజలు అడుగుతున్నారు. తమ పొలాలకు నీళ్లు రావట్లే, తమ చెరువులు ఎండిపోతున్నాయి, తమ పంటని ఇలా పశువులకు అందజేయాల్సి వస్తున్నది, పశువులు మేపాల్సి వస్తున్నది. కాబట్టి మీరు ఇవాళ కేసీఆర్ గారినో బీఆర్ఎస్ గారినో తిడితే తిట్టండి, కానీ మాకు మాత్రం నీళ్ళు వేయండి మహాప్రభు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు నీటి కోసం గోసపడుతున్నారు, నీటి కోసం అడుగుతున్నారు. దయచేసి యొక్క మీ రాజకీయాలు పక్కన పెట్టి ఇలా మోడీ గారు కానీ మీరు కానీ మీ తాల్మేలు బాగా ఉంది, అందరు చూస్తున్నారు. దయచేసి ఇలా ఎన్డీఎస్ఏ టీంను మీరు పంపించి తొందరగా రిపోర్ట్ ఇస్తారో లేక బేసిక్గా ఇంకేమైనా రిపోర్ట్ తీసుకొని తొందరగా బాగు చేస్తారో, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అక్కడ చేయాల్సిన పని ఉన్నది. దాన్ని ఖచ్చితంగా నిధులు ఇవ్వకుండా కూడా దాన్ని కనీసం బాగు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాదు, వారు ఇంకో మాట కాళేశ్వరంలో కాళేశ్వరంలో ఒకటి ఇది పోగానే వాళ్ళు మోడీ గారే చెప్తున్నారు. ఇదే మోడీ గారి దగ్గర మోడీ గారి దగ్గరనే ఒక బ్రిడ్జ్ మీకు తెలుసు, మోర్బీ బ్రిడ్జ్ అని చెప్పేసి ఉన్నది. గుజరాత్లో ఎన్నికల ముందు ఆ మోర్బీ బ్రిడ్జ్ కూలిపోతే నూట నలభై మంది గుజరాత్ ప్రజలు చనిపోయారు. దానికి ఎవరు బాధ్యులు? మరి గుజరాత్ ప్రభుత్వం బాధ్యత వహించలేదు కదా. కుంభకోణం జరిగిందని చెప్పేసి ఎవరు చెప్పలేదు కదా. ఇక్కడ ఒక పిల్లలు కుంగిపోతేనే కుంభకోణం జరిగిందో లేకపోతే లంబకోణం జరిగిందో అని చెప్తున్నారు కదా. నూట నలభై మంది ప్రజలను పొట్టన పెట్టుకున్న మోర్బీ బ్రిడ్జ్ కాంట్రాక్టర్లా లేకపోతే మోడీ ప్రభు ప్రభుత్వం కట్టిన గుజరాత్ ప్రభుత్వాన్ని ఎవరు మరి ఎందుకు అడగలే? మేము ఇవాళ అడుగుతున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పోలవరం ప్రాజెక్టు ఉన్నది. ఆ పోలవరం ప్రాజెక్టు యొక్క డయాఫ్రామ్ వాల్స్ కానీ మిగతాది కానీ మొత్తం కూడా కొట్టుకొని పోయింది. బాధ్యులు ఎవరు? కేంద్ర ప్రభుత్వం కాదా? మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు బాధ్యత తీసుకున్నదా? అంటే మీకు ఒక నీతి, మరొకరికి ఇంకొక నీత. కాబట్టి ఇవాళ వాళ్ళ యొక్క ఇద్దరిది వాళ్ళు ఫైనల్ మాట్లాడుకున్నారు, వాళ్ళందరూ కూడా ఒప్పందం చేసుకున్నారు. ఇవాళ కూడా ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బీజేపీకి సహాయం చేయబోతున్నది. దక్షిణ తెలంగాణలో ఇవాళ కాంగ్రెస్కు బీజేపీ సహాయం చేయబోతున్నది. అందులో భాగంగానే ఇవాళ బడేబాయ్ చోటేబాయ్ ప్రసంగం జరిగింది. అందుకే రాహుల్ గాంధీని రాహుల్ గాంధీ కాంగ్రెస్ విధానాలను వ్యతిరేకంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఇవాళ స్పష్టం, రహస్య ఒప్పందం స్పష్టం. అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీని తిట్టడమే పనిగా పెట్టుకొని రెండు కూడా ఒకటే అయినాయి. చీకటి ఒప్పందాన్ని ప్రజలు గమనించాలి, మైనార్టీ మిత్రులు మరింత గమనించాలి. ఇవాళ ఖచ్చితంగా వీరి యొక్క చీకటి ఒప్పందంతో ఒక ప్రాంతంలో ఒక పార్టీకి, ఉత్తర తెలంగాణలో బీజేపీకి వీళ్ళు మద్దతు ఇచ్చేటట్టు, దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్కి బీజేపీ మద్దతు ఇచ్చేటట్టు ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో భాగంగానే ఇవాళ మీటింగ్ అటెండ్ అయినరు. ఆ మీటింగ్లోనే బడే బాయ్ చోటే బాయ్ అని వచ్చింది. అక్కడనే ఇవాళ రాహుల్ గాంధీ వ్యతిరేకించే ఏదైతే గుజరాత్ మోడల్ని వీరు స్వీకరించడం, వీరు అనుసరించడం అంటే రాహుల్ గాంధీ ఆలోచన తప్పని, కాంగ్రెస్ యొక్క జాతీయ విధానం తప్పని చెప్పకనే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ కానీ రా రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రహస్య ఒప్పందాన్ని ప్రజలు, తెలంగాణ ప్రజలు తప్పనిసరిగా గమనించాలని, దాన్ని ఎండగట్టాలని చెప్పేసి BharatRashtraSamithi కోరుకుంటున్నది. జై తెలంగాణ.